Good evening all ONPASSIVE family members. ఈరోజు చాలా అత్యద్భుతమైన రోజు మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఈరోజు యాష్ గారు 360 వెబినార్కి వచ్చి అతను ఇచ్చిన అప్డేట్స్ కానీ, అతని అప్డేట్స్ కంటే ముందు అతని ముఖ కవలికలు ఎంత అద్భుతంగా, ఎంత హ్యాపీగా, ఎంత ఆనందంగా ఉన్నారన్నది ఈరోజు మీటింగ్ అటెండ్ అయిన వాళ్ళు మాత్రమే తెలుస్తుంది. అతని ముఖంలో కనబడే ఆనందం, ఆ ఆనందాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మనం ఏదైతే అనుకుంటున్నామో అది మనం అతని నోటి నుండి వినబోతున్నామని ఒక చిన్న సంకేతం. అతను వస్తూ వస్తూ ముఖ్యంగా 3 పాయింట్స్ గురించి మాత్రం నేను చెప్తాను అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్ ఏంటంటే, మన ONPASSIVE అనే సంస్థ రోజు రోజుకి ఎంత అత్యద్భుతంగా అభివృద్ధి చెందుతుంది అంటే ఆ అభివృద్ధిని చూసి మీరు కూడా షాక్ అవుతారు, ఓకే అని చెప్పడం జరిగింది. అదే కాకుండా సెప్టెంబర్ 20, 2023లో ఓకే, ఇది చాలా రికార్డ్స్ని బ్రేక్ చేసింది. చాలామంది చాలా కంపెనీస్ని నివ్వెరపోయేలా చేసింది, అంటే ఆశ్చర్యానికి గురయ్యేలా చేసింది. అది మన తాలూకా క్యాపబిలిటీ, అది మన కంపెనీ తాలూకా క్యాపబిలిటీ, మన టెక్నికల్ టీమ్ తాలూకా క్యాపబిలిటీ. ఓకే, దాంతో పాటుగా లాస్ట్ మీటింగ్లో మనకి ఏం చెప్పారంటే, మనకి అవుట్ ఆఫ్ 50 పాయింట్స్లో 47 పాయింట్స్ అంటే 50 పాయింట్లో 47 పాయింట్లు కంప్లీట్ అయిపోయాయి, ఇంకా మూడు స్టెప్స్ మాత్రమే మిగిలి ఉన్నాయని చెప్పారు. ఓకే, ఆ 3 స్టెప్స్ గురించి మన కంపెనీ ఎన్ని రకాలుగా మనకి ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసింది అంటే, లీగల్ డాక్యుమెంట్స్ పరంగా కానీ, లేకపోతే మన లీగల్ అడ్వైజర్స్ ద్వారా కానీ, రకరకాల మార్గాల ద్వారా ఈ 3 స్టెప్స్ని కూడా అధిగమించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలన్నీ సఫలీకృతం అయ్యి నిన్నటితో మనకి థర్డ్ పార్టీ ప్రాసెసర్స్ నుంచి రావాల్సినటువంటి డబ్బులు, ఓకే, మీ అందరికీ తెలుసు మన కంపెనీ డబ్బులన్నీ కూడా థర్డ్ పార్టీ ప్రాసెసర్లో హోల్డ్ అయ్యాయని మీ అందరికీ విషయం తెలిసిందే. ఆ హోల్డ్ అయిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన కంపెనీ బ్యాంక్ అకౌంట్కి వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఓకే, ఆ రిలీజ్ చేసిన డబ్బులు మన సంస్థకి ఏ క్షణంలోనైనా సరే మన కంపెనీ బ్యాంక్ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఓకే, ఒక్కసారి ఆ డబ్బులు మన బ్యాంక్ అకౌంట్లోకి వచ్చిన తర్వాత, ఓకే, వచ్చిన తర్వాత మనం ఈ పెండింగ్ విత్డ్రాల్స్ అని కానీ, లేకపోతే ఏవైతే మనం ఎదురు చూస్తున్నామో అవన్నీ కూడా మళ్ళీ రెజ్యూమ్ అవుతాయి, అంటే మళ్ళీ తిరిగి కార్యాచరణ పొందుతాయి, అంటే మనకి రావడం జరుగుతాయి. అది కూడా వారాలు అయితే పట్టదు, జస్ట్ రోజులు మాత్రమే, అది కొన్ని రోజులు మాత్రమే. ఇది మీరు గమనించండి. చాలా ధైర్యంగా ఉండండి, ఇందులో పోయేది ఏమీ లేదు, మన ఓపిక తప్ప ఇంకెందులో మనం చేసేటువంటి, మనం ఇందులో పెట్టేటువంటి ఆస్తి మనం ఏమీ లేదు, ఓన్లీ మన పేషెన్స్. ఓకే, ఇప్పటి వరకు మనం దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నామో అవన్నీ అడ్డంకులు కూడా కంపెనీ అన్ని పరిష్కరించుకొని మనకి కావలసిన విధంగా, మనకి సక్రమంగా రావాల్సిన విధంగా కంపెనీని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనకి కావాల్సిన పేమెంట్స్ మనకి బయటికి రావాలంటే ఆ పేమెంట్ ప్రాసెసర్ ద్వారా మాత్రమే రావాల్సి వస్తుంది. ఆ పేమెంట్ ప్రాసెసర్స్ కూడా డే బై డే దాన్ని డెవలప్ చేస్తూ, అంటే దాన్ని వాటిని ఎలా చెప్పాలంటే ఇప్పుడు మనం ఇదివరకు మనం పేమెంట్స్ మనం సబ్స్క్రిప్షన్ తీసుకున్నప్పుడు ఎలాగైతే మన పేమెంట్ ప్రాసెసర్ అలా రోజు రోజుకి ఇంక్రీజ్ చేస్తూ వెళ్ళారో అదేవిధంగా మనకి వచ్చేటువంటి పేఅవుట్స్ కూడా ఈ పేమెంట్ ప్రాసెసర్ల ద్వారా మాత్రం రావాల్సి ఉంది. కాబట్టి వాటిని కూడా రోజు రోజుకి వాటి తాలూకా వాల్యూమ్స్ అంటారు వాటిని, ఆ వాల్యూమ్స్ని పెంచి ఓకే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకన్నీ కూడా రావాల్సిన విధంగా కంపెనీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, మూడవది ఏంటంటే ఓ కనెక్ట్. ఇప్పటి వరకు ఉన్న ఓ కనెక్ట్ తాలూకా క్వాలిటీ, దాని తాలూకా క్వాలిటీని చూసి మన యాష్ గారు కూడా ఆశ్చర్యపోయేంత విధంగా అంత అద్భుతంగా మన టెక్ టీమ్ దాన్ని తయారు చేయడం జరిగింది. ఓకే, ఆ మొబైల్ అప్లికేషన్స్ కూడా వెరీ షార్ట్లీ రాబోతున్నాయి. మన మొబైల్ ఓ వెరిఫికేషన్, మన ఓ కనెక్ట్ తాలూకా mobile application very shortly release కాబోతుంది. ఓకే, దాంతోపాటుగా ఓ వెరిఫికేషన్, ఇప్పుడు మనందరం కూడా చూస్తుంది ఓ వెరిఫికేషన్ కోసం. దాని గురించి లాస్ట్ మీటింగ్లో కూడా ప్రస్తావన వచ్చింది. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందంటండి. దీంతో పాటుగా దీనికి సమన్వయంగా మరికొన్ని ప్రొడక్ట్స్ని కూడా పరిచయం చేయడానికి ఈ ఓ వెరిఫై అనేది దారితీస్తుంది. అంటే కాబట్టి ఇది ఎనీ టైం ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి, ఎనీ టైం మనకి మార్కెట్లో రావడానికి అవకాశం ఉంది. సో యాష్ గారికి సరైన సమయం లేకపోవడం వల్ల ఈ 3 పాయింట్లు మాత్రమే చెప్పి అతను వేరే పనుల వల్ల మీటింగ్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అతను చెప్పిన ప్రతి పాయింట్ కూడా మన బ్యాక్ ఆఫీస్లో వచ్చింది. దాన్ని అన్ని గ్రూప్స్లో కూడా రకరకాల భాషల్లో, అంటే హిందీ, ఇంగ్లీష్, కన్నడ ఇటువంటి భాషల్లో కూడా మన గ్రూప్, మన పోస్ట్లో, మన గ్రూప్, మన వాట్సాప్ గ్రూప్స్లో కూడా దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఒకసారి కొంత టైం కేటాయించి దీన్ని మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా రేపు మన ఆర్కే రెడ్డి గారు కూడా మీటింగ్ ఉంది, దీనికి సంబంధించినటువంటి మీటింగ్ రేపు 2 గంటలకి. ఆ మీటింగ్ కూడా మీరు అటెండ్ అవ్వగలిగితే మీకు అన్నీ కూడా ఇంకా చాలా క్లియర్గా తెలుస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay, we are so in it signing off. Thank you.